cricket అంటే గేమ్ కాదు, ఒక భావన. cricket అంటే ఆట కాదు, ఒక మతం. ఆ మతానికి దేవుడు ఉన్నాడు. ఆయనే మన సచిన్ రమేష్ టెండూల్కర్. ఒక చిన్న బాలుడు 16 ఏళ్ల వయసులో cricket గడ్డ మీదకి వచ్చాడు. తన దగ్గర బలం లేదు, పైగా పొట్టి శరీరం. కాని అతనికి ఉన్నది ఒకే ఒక్కటి, విశ్వాసం. ఆ విశ్వాసంతో మొదలైన ఆ ప్రయాణం 2 దశాబ్దాల పాటు కోట్లాది మంది మనసుల్లో నిలిచిపోయింది. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఆయన సాధించిన అద్భుతమైన రికార్డులు, అలాగే ఆయన భారత cricket మీద పడేసిన ప్రభావం గురించి. అసలు ఈ cricket దేవుడు నెలకొల్పిన రికార్డులు అసలు ఇంకో 100 ఏళ్లైనా బ్రేక్ అవుతాయో లేదో తెలుసుకుందాం. ఇప్పటికీ 35 ఏళ్ల కిందట భారతదేశం తరఫున ఒక కొత్త చాప్టర్ మొదలైంది. పాకిస్తాన్కి వ్యతిరేకంగా తన తొలి టెస్ట్ మ్యాచ్ ఆడినప్పుడు సచిన్ వయసు కేవలం 16 సంవత్సరాలు మాత్రమే. ఆ మ్యాచ్లో భారీ స్కోరు చేయలేకపోయినా ఆయన బాడీ లాంగ్వేజ్, ఫుట్వర్క్, టెంపరమెంట్ చూసి cricket ఎక్స్పర్ట్స్ ఓ మాట చెప్పారు. ఈ కుర్రాడి భవిష్యత్తు గొప్పదిగా ఉంటుంది. అంతర్జాతీయ క్రికెట్లో 100 సెంచరీలు చేయడం అనేది కేవలం కలల్లో మాత్రమే సాధ్యమవుతుందని అనిపించే విషయం. కాని సచిన్ ఆ కలను నిజం చేశాడు. 51 టెస్టుల్లో మరియు 49 వన్డేల్లో కలిపి మొత్తం 100 సెంచరీలు చేశాడు. ఈ రోజు వరకు ప్రపంచంలో ఎవరూ దానికి చేరుకోలేదు. విరాట్ కోహ్లీ దగ్గర కూడా ఇప్పటికీ అంతర్జాతీయ సెంచరీలు 80 వరకు మాత్రమే ఉన్నాయి. ఇప్పటికే విరాట్ కోహ్లీ టెస్టు మరియు టీ20లకు రిటైర్మెంట్ ఇచ్చాడు కాబట్టి అతనికి ఆ గమ్యం ఇంకా చాలా దూరంగా ఉంది. Sachin Tendulkar తన కెరీర్లో 34,357 పరుగులు చేశాడు. ఇందులో టెస్టుల్లో 15,921 పరుగులు మరియు వన్డేల్లో 18,426 పరుగులు ఉన్నాయి. ఇది ప్రపంచంలో ఏ ఆటగాడికి సాధ్యపడని గణాంకాలు. ఈ స్కోరు సాధించాలంటే ఓ ఆటగాడు కనీసం 20 ఏళ్లకు పైగా కన్సిస్టెంట్గా ఆడాలి. అది ఈ కాలంలో అసాధ్యం. సచిన్ తన కెరీర్లో 200 టెస్టులు మరియు 463 వన్డేలు కలిపి మొత్తం 664 అంతర్జాతీయ మ్యాచ్లు ఆడాడు. ఇంత పెద్ద స్థాయిలో ఒకే ఆటగాడు ఇన్ని మ్యాచ్లు ఆడటం అసాధ్యమే అనిపించే విషయం. ఈ అవార్డుల సంఖ్యే చెప్పగలదు సచిన్ గేమ్ విన్నర్ అని. వన్డేల్లో 62 మ్యాన్ ఆఫ్ the match అవార్డులు మరియు మొత్తం మీద 75 పైగా మ్యాన్ ఆఫ్ the match అవార్డులు సచిన్ సాధించాడు. ఇది ఒక వరల్డ్ రికార్డు. సచిన్ 2003 వరల్డ్ కప్లో 673 పరుగులు సాధించాడు.
ఒక్క వరల్డ్ కప్లో ఇతర ఏ ఆటగాడు ఇన్ని అత్యధిక పరుగులు సాధించలేదు. 6 వరల్డ్ కప్లో పాల్గొన్న ఏకైక ఆటగాడు Sachin Tendulkar. చివరికి వరల్డ్ కప్ గెలిచిన తర్వాత సచిన్ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇది నా 22 ఏళ్ల కల అని తెలియజేశాడు. సౌతాఫ్రికా మీద గ్వాలియర్లో సచిన్ చేసిన 200 పరుగులతో వన్డే క్రికెట్లో తొలి డబుల్ సెంచరీ చేసిన తొలి ఆటగాడిగా నిలిచాడు. ఒక విధంగా 200 పరుగులు ఈజీగా దాటేయవచ్చు అంటూ ఒక సైకలాజికల్ బౌండరీని మన సచిన్ చెరిపివేశాడు. ఆ రోజు cricket చరిత్రలో ఒక కొత్త పేజీ మొదలైంది. ఆ తర్వాత మాత్రమే మిగిలిన క్రికెటర్లు ఈ 200 పరుగుల మైలురాయిని చేరుకున్నారు. సచిన్ టెస్టుల్లో 150కి పైగా 20 సార్లు పరుగులు చేశాడు. ఇది ఓ ఆటగాడు ఎంత పేషెన్స్తో, ఎలిగాన్స్తో ఆడతాడో చూపించే విషయం. కేవలం గణాంకాలు మాత్రమే కాదు, సచిన్ ఆటలోని గ్రేస్, టైమింగ్, షాట్ సెలెక్షన్ అన్నీ టెక్స్ట్ బుక్ లాగా ఉండేవి. ఆయన ఆడిన స్ట్రేట్ డ్రైవ్ అంటే ఫ్యాన్స్ కోసం ఒక విజువల్ పోయట్రీ. ఆయన స్టేడియంలోకి వస్తే చాలు సచిన్ సచిన్ అనే నినాదాలు ఊపందుకునేవి. అది డివోషన్ లాంటి ప్రేమ. ఆయన కెరీర్ మొత్తం కాంట్రోవర్సీస్ లేకుండా సాగిన అరుదైన క్రికెటర్. ఆయనకు ఆట మీద ఉన్న ప్రేమే ఆయన్ను తక్కువ మాటలతో ఎక్కువ ఆటతో నిలిపింది. ఈ రోజుల్లో ఆటగాళ్లు ఎక్కువగా టీ20లపై మాత్రమే ఫోకస్ చేస్తున్నారు. ఎక్కువ ఇంజరీస్, వర్క్లోడ్ మేనేజ్మెంట్ వల్ల ఇప్పటి క్రికెటర్లు ఎక్కువ కాలం cricket ఆడటం కష్టమైన విషయం. ఎప్పటికప్పుడు ప్రపంచంలోని ఫిట్నెస్ లెవెల్స్ మరియు సెలెక్షన్ విధానాలు మారిపోతున్నాయి. అంతగా ప్రతి ఫార్మాట్లో దశాబ్దాల పాటు ఆడటం చాలా అరుదు. సచిన్ cricket అంటే ఏమిటో దేశం మొత్తం అర్థం చేసుకుంది. అతనితో పాటుగా దేశంలోని పేద కుటుంబాల చిన్న పిల్లలు కూడా ఒక కల కన్నారు. ఒకరోజు నేను కూడా సచిన్లా ఆడాలి అని. వీరేంద్ర సెహ్వాగ్, యువరాజ్ సింగ్, కోహ్లీ, రోహిత్ శర్మ వంటి ఆటగాళ్లు సైతం సచిన్ను చూసి ప్రేరణ పొందారు. అంతటి ప్రేరణ ఇచ్చిన వ్యక్తి అంటే ఆయన ఎలా ఉండాలో ఊహించుకోండి. మీ ప్రేమే నాకు నిజమైన అవార్డు. మీ నినాదమే నాకు మెరుగైన మోటివేషన్ అని రిటైర్మెంట్ సందర్భంగా సచిన్ అన్నప్పుడు ప్రతి భారతీయుడి కన్నీళ్లు వచ్చాయి. ఆయన చేసిన రికార్డులు, చూపిన ఆటతీరు, మనసుల్లో నాటిన ప్రేమ, ఇవి మనిషిగా, ఆటగాడిగా, భారతీయుడిగా అతనికి ఉన్న గొప్పతనాన్ని చూపిస్తాయి. ఇంకా ఇలాంటి గొప్ప వ్యక్తుల జీవితాల గురించి తెలుసుకోవాలంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సచిన్ సచిన్ అంటూ మనం మన గుండెల్లో ఆ నినాదాన్ని నిలిపిద్దాం. అంతేకాకుండా మరికొన్ని సచిన్ రికార్డ్స్ కోసం కామెంట్స్ చేయండి. పార్ట్ 2 వీడియోలో తెలుసుకుందాం.